అవని ఆఫీస్కి రెడీ అవుతుంది. ఆఫీస్కి రెడీ అయి వెళ్ళబోతూ ఉండగా అవని మెడలో తాళి కనిపించదు. అవని కంగారు పడుతూ తాళి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత వచ్చి అవని ఏం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క నా తాళి కనిపించట్లేదు అని చెప్పి అవని అంటుంది. తాళి ఎక్కడ మిస్ అయి ఉంటుంది అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క తెలియదు అని చెప్పి అవని అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరూ కలిసి తాళి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే అర్చన అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. అవని సుజాత వెతకటం చూసి ఏం వెతుకుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా తాళి కనిపించట్లేదమ్మా అని చెప్పి అవని అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇక అర్చన అలానే చూస్తూ ఉంటుంది. అమ్మా అర్చన, నా తాళి చాలా పవర్ఫుల్. నా తాళి కనిపించకపోతే నా బావకు ప్రాణగండం ఏర్పడుతుంది. అది చాలాసార్లే మిస్ అయింది. అలాంటప్పుడు నా బావ ప్రమాదంలో పడ్డాడు అని చెప్పి అవని అర్చనకు చెప్తూ ఉంటుంది. మీ తాళి ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, నేను వెతుకుతాను అని చెప్పి అర్చన ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు అర్చనకు అమ్మవారి ముందు అవని తాళి కనిపిస్తుంది. తాళిని చూడగానే తాళి ఎక్కడ మిస్ అయిందో అనుకున్నాను, నీ దగ్గర భద్రంగా ఉందమ్మా, ఈ తాళిని తీసుకెళ్లి అవని మేడంకి ఇచ్చి అవని మేడం సంతోషపడేలా చేస్తాను అని చెప్పి అర్చన తాళి తీసుకుని అవని సుజాతల దగ్గరకు వెళ్తుంది. మేడం మీ తాళి చాలా పవర్ఫుల్ అంటున్నారు. ఇందాకలే ఇంట్లో ఏం మాట్లాడుకున్నారంటే శ్రీకర్ సార్కి పెళ్లి చేయాలంటే మీ మెడలో ఆ తాళిని దూరం చేయాలనుకున్నారు. అందుకే ఆ అమ్మవారు మీ మెడలో తాళిని దూరం చేసుంటారా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నా మెడలో తాళి లేకపోతే నాకు ప్రాణగండం కాదమ్మా, నా బావకు ప్రాణగండం. ఆ తాళి చాలా పవర్ఫుల్ అని చెప్పాను కదా అని చెప్పి అవని అంటుంది. అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీ తాళి ఇదిగోండి అని చెప్పి అర్చన అవనికి తాళి చూపిస్తూ ఉంటుంది. ఎక్కడ దొరికిందమ్మా అని చెప్పి అవని సంతోషంగా అర్చన దగ్గర నుంచి తాళి తీసుకొని అడుగుతూ ఉంటుంది. అమ్మవారి ముందే ఉంది, మీరు ఉదయాన్నే పూజ చేసుకునే అలవాటు ఉంది కదా, పూజ చేసుకునేటప్పుడు మీ తాళి అక్కడే పడిపోయినట్టుంది అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. చాలా thanks అమ్మా, ఈ తాళి నాకు చాలా సెంటిమెంట్, నా తాళిని నాకు తిరిగి ఇచ్చావు అని అవని చెప్తూ ఉంటుంది. పర్వాలేదులేండి మేడం అని చెప్పి అర్చన అంటుంది. అవని నీకు ఆఫీస్కి టైం అవుతుంది, ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి సుజాత అంటుంది. సరే అక్క నేను వెళ్ళొస్తాను అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అర్చన ఇద్దరూ కలిసి ఇంట్లో నుంచి బయటకు వస్తారు. అమ్మ బాయ్ అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటే బాయ్ అర్చన అని చెప్పి అవని అంటుంది. ఇక అవని ఆఫీస్కి వెళ్ళిపోగానే అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. తాళి మిస్ అయిందని అమ్మ కంగారు పడుతూ ఉంటే అమ్మకైతే ధైర్యం చెప్పగలిగాను, కానీ అసలు ఏం జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. తాళి అమ్మవారి దగ్గరకు చేరిందంటే అసలు అర్థం ఏమై ఉంటుంది? ఏదైనా వస్తువు గంగలో పడిందంటే గంగమ్మ తల్లి దాన్ని కోరుకుంటున్నట్టు అర్థం, భూమి మీద పడిందంటే భూదేవికి దగ్గరవుతున్నట్టు అర్థం. మరి అమ్మ తాళి అమ్మవారి ముందు పడిందంటే దానికి అర్థం ఏంటి? అమ్మవారు అమ్మ తాళిని ఎందుకు కోరుకుంటుంది? అసలు ఏమై ఉంటుంది అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయా కారులో ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది. మాయా పేరెంట్స్ మాయ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అర్చన అవని తాళిని గుర్తు చేసుకొని, అమ్మ నువ్వే చూసుకోవాలి, అమ్మ తాళి నీ దగ్గర ఎందుకు పడిందో, నువ్వు ఏం ఉద్దేశించి అమ్మ తాళిని నీ దగ్గరకు చేర్చుకున్నావో నాకు తెలీదమ్మా, అమ్మా నాన్న సంతోషంగా ఉండాలి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక వెంటనే పుట్టలో నుంచి నాగమ్మ తల్లి వచ్చి ఇక నాగమ్మ తల్లి రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటే సడన్గా డ్రైవర్ కార్ ఆఫ్ చేస్తాడు. కారు దిగి కారు డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఏమైందన్నా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మేడం ఏమైందో అర్థం కావట్లేదు, సడన్గా కారు ఆగిపోయింది, మెకానిక్ వస్తేనే రిపేర్ అయ్యేలా ఉంది అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే మీరు రిపేర్ చేయించుకొని రండి, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని చెప్పి అవని అంటుంది. క్యాబ్ నేను బుక్ చేస్తాను మేడం అని చెప్పి కార్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు అది నేను చూసుకుంటాను అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు మాయ కారులో వెళ్తూ ఉంటే నాగమ్మ తల్లి మాయ వెళ్తున్న కారుకి అడ్డుగా నుంచుంటుంది. ఇక నాగమ్మ తల్లిని చూసి మాయ కారు దిగి వచ్చి, ఏయ్ అడ్డు తప్పుకో, నాకే అడ్డు వస్తావా అని చెప్పి నాగమ్మ తల్లిని అంటూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి అడ్డు తప్పుకోకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నేను ఫారెన్ నుంచి ఇప్పుడే వచ్చాను, నన్ను ఇరిటేట్ చేయకు, అడ్డు తప్పుకో అని మాయ అంటూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి అడ్డు తప్పుకోకుండా అలానే చూస్తూ ఉంటే, నాకు అడ్డుగా వచ్చింది కాకుండా నేను చెప్పేది వినిపించుకోవా, ఏం చేస్తానో చూడు అని చెప్పి మాయ కారుని రివర్స్ చేసుకొని చాలా స్పీడ్గా నాగమ్మ తల్లి మీదకి రాబోతూ ఉంటే సడన్గా అవని వస్తుంది. అవనిని చూసి మాయ సడన్ బ్రేక్ వేసి కారు దిగి, ఏయ్ ఏంటి అలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు? నాగమ్మ తల్లి ఉందని నీ కళ్లకు కనిపించట్లేదా? నాగమ్మ తల్లిని కారుతో తొక్కించాలనుకున్నావా అని చెప్పి అవని అంటుంది. ఆ నాగమ్మ తల్లి నేను కారు దిగి మర్యాదగా వెళ్ళమని చెప్పాను, కానీ వెళ్లకుండా అలానే నుంచుంది, అందుకే దాన్ని కారుతో తొక్కించాలనుకున్నాను, నాకు అడ్డు వస్తే ఎవరినైనా వదిలిపెట్టను అని చెప్పి మాయ అంటుంది. అమ్మ నాగమ్మ తల్లి, ఈ అమ్మాయికి తలబిరుసు అనుకుంటా, అందుకే అలా ప్రవర్తిస్తుంది, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి అవని నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకోగానే నాగమ్మ తల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా, నువ్వు భారతీయ సంస్కృతిలో పుట్టి పెరిగిన దానివేనా, లేకపోతే ఇంకెక్కడి నుంచైనా వచ్చావా? నాగమ్మ తల్లికి ఇక్కడ భారతదేశంలో అందరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు, అలాంటి నాగమ్మ తల్లిని చంపాలని చూశావు అని చెప్పి అవని అంటుంది. నేను ఫారెన్ నుంచి ఇప్పుడే వస్తున్నాను, నాకు అడ్డుగా వచ్చిందని చంపేయాలనుకున్నాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ నాకు కనిపించావంటే ఊరుకోను, నీ అంతు తేలుస్తాను అని చెప్పి అవని మాయకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట నాకు దొరుకుతావు, అప్పుడు నీ సంగతి చెప్తాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. మాయ ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు మాయ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. మాయ వచ్చేసింది, పద వెళ్ళి రిసీవ్ చేసుకుందాం అని చెప్పి మాయ ఫాదర్ మాయ మదర్తో చెప్తూ ఉంటాడు. మీరు వెళ్ళండి, నేను దిష్టి నీళ్లు తీసుకొని వస్తాను అని చెప్పి మాయ మదర్ లోపలికి వెళ్తుంది. బేబీ how are you అని చెప్పి మాయ ఫాదర్ వెళ్ళి మాయను హగ్ చేసుకుంటాడు. ఫైన్ డాడ్ అని చెప్పి మాయ కూడా లోపలికి వస్తూ ఉంటే ఆగు దిష్టి తీస్తాను అని చెప్పి మాయ మదర్ అంటుంది.
మమ్మీ ఏంటి నీ అందం కొంచెం కూడా చెక్కు చెదరలేదు ఇన్ని సంవత్సరాలైనా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. వీక్లీ బ్యూటీ పార్లర్కి వెళ్తుంది కదా బేబీ అని చెప్పి మాయ ఫాదర్ అంటాడు. మీ ఇద్దరి జోకులు చాలే, ముందు దిష్టి తీస్తాను. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అమెరికా వాళ్ళ దిష్టి, ఎయిర్పోర్ట్ వాళ్ళ దిష్టి, అమ్మా నాన్నల దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పి మాయ మదర్ అంటుంది. ఇక మాయను లోపలికి తీసుకొని వాళ్ళ ఫాదర్ ఇంట్లోకి వస్తాడు. మాయ ఆలోచిస్తూ ఉంటే, బేబీ ఏంటి జర్నీ బాగా జరగలేదా, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి మాయ ఫాదర్ అడుగుతూ ఉంటాడు. ఇండియాలో అడుగు పెట్టగానే ఒక డర్టీ లేడీ నన్ను ఇబ్బంది పెట్టింది, నా మూడంతా అప్సెట్ అయింది డాడ్ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఆవిడెవరో మాకు చెప్పు, మేము చూసుకుంటాం అని చెప్పి మాయ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. మీరు కాదు నేనే చూసుకుంటాను అని చెప్పి మాయ చెప్తుంది. సరే బేబీ, జర్నీ చేసి అలసిపోయినట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేసి మేము చూసిన పెళ్లి కొడుకుని చూపిస్తాము, నీకు నచ్చితే వెంటనే ఎంగేజ్మెంట్ చేసేసుకుందాం అని చెప్పి మాయ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. సరే మమ్మీ అని చెప్పి మాయ లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు ప్రసాదరావు రెస్టారెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఓనర్ ప్రసాదరావు దగ్గరకు వచ్చి, ప్రసాదరావు గారు ఈ డబ్బు తీసుకెళ్ళి కొంచెం బ్యాంక్లో డిపాజిట్ చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తప్పకుండా సార్ అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఒకసారి డబ్బు లెక్క పెట్టుకోండి అని ఓనర్ చెప్తూ ఉంటాడు. మీరు డబ్బు ఇచ్చిన తర్వాత మళ్ళీ లెక్క పెట్టుకోవడమా, మీరు కరెక్ట్గా ఉంటారు సార్, లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను మా బాస్ దగ్గర లెక్క సరి చూసుకుంటాను, మీరు నా దగ్గర సరిగా ఉంటారు, ఇది లెక్కంటే అని చెప్పి ప్రసాదరావుకి వాళ్ళ బాస్ చెప్తూ ఉంటాడు. ప్రసాదరావు గారు కారు షెడ్డుకు వెళ్ళింది, మీరు ఆటోలో వెళ్ళి డబ్బు డిపాజిట్ చేసొస్తారా అని చెప్పి ప్రసాదరావుని వాళ్ళ ఓనర్ అడుగుతూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నువ్వు వచ్చే వరకు నీ సీట్లో నేను కూర్చుంటాను, వెళ్ళి రండి ప్రసాదరావు గారు అని చెప్పి ఓనర్ చెప్పడంతో ప్రసాదరావు డబ్బు తీసుకొని బయలుదేరతాడు. ఇక మరోవైపు మాయ ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. అప్పుడు ఫోన్ రింగ్ అవుతూ ఉంటే మాయ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమెరికన్ డాలర్స్ని చేంజ్ చేయాలని మీరు మా ఆఫీస్కి ఫోన్ చేశారు కదా మేడం అని చెప్పి మాయను ఫోన్లో అడుగుతూ ఉంటారు. అవును, అమెరికన్ డాలర్స్ని చేంజ్ చేయాలి, ఇండియన్ రూపీస్గా కన్వర్ట్ చేయాలి అని మాయ చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయండి, మీ దగ్గర ఉన్న డాలర్స్ తీసుకొని ఇండియన్ రూపీస్ ఇస్తాను అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి మాయ ఫోన్ కట్ చేస్తుంది. ఈ మాటలను ఒక దొంగ దూరం నుంచి వింటాడు. ఆ బ్యాగును కొట్టేస్తే అమెరికన్ డాలర్స్ దొరుకుతాయి అని మనసులో అనుకొని మాయ చేతిలో ఉన్న బ్యాగుని లాగేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఒరే స్టూపిడ్ ఆగరా, అందులో నా పాస్పోర్ట్ ఉందిరా అని మాయ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ దొంగ వెనక మాయ పరిగెడుతూ దొంగ పట్టుకోండి, దొంగ పట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అటుగా శ్రీకర్ బైక్ మీద వస్తూ ఉంటాడు. ఆ దొంగ వెళ్ళి శ్రీకర్ బైక్కి తగులుతాడు. మాయను శ్రీకర్ చూస్తాడు, మాయ కూడా శ్రీకర్ని చూస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.